Hi, welcome back. నా పేరు మురళి. మేము ఈరోజు డ్యూటీ పర్పస్ పైన బెంగళూరు రావడం జరిగింది. ఇస్కాన్ అని దీనికి హరికృష్ణ ఉద్యమం అని కూడా అంటారు. ఇది 1966లోన ఇది ఒక సంస్థ మన ఇండియాలోట. ఇది ఈ వీళ్ళు ఏంటంటే ఆ పెద్ద పెద్ద సిటీల్లో అంటే రాధాకృష్ణులు మందిరాన్ని స్థాపించి ఉంటారు. 1966 నుంచి ఇది ప్రశంసలో ఉన్నది. దీనికి ఏమిటంటే దీనికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళే ఈయనకి స్థాపించి ఈ మందిరాన్ని ఏంటంటే రాధాకృష్ణ మందిరాన్ని పెద్ద పెద్ద పట్టణాల్లో ఇవి ఏర్పాటు చేశారు. అందులోట మేము ఇక్కడికి బెంగళూరు వచ్చాము. ఇక్కడ అందరూ ఏంటంటే ఇస్కాన్ టెంపుల్ చాలా ప్రసిద్ధి అనేది ఇక్కడ మేము వెళ్ళి చూసాము. చూడంటే అక్కడ కూడాను విదేశీయులు కూడాను ఇక్కడికి వచ్చి ఈ టెంపుల్లోట దర్శనం చేసుకుంటున్నారు. చాలా ప్రసిద్ధి అనేది. ఇస్కాన్ అనేది అంతర్జాతీయ కృష్ణ సమాజం. వీళ్ళు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భగవద్గీతని ప్రసారం చేయడము. ముఖ్యంగా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే భగవద్గీతని మన దేశమే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాలకి భగవద్గీతని, మన హిందూ సాంప్రదాయాన్ని ప్రసారం చేయడానికి వీళ్ళు ఒక సంస్థని ఏర్పాటు చేశారు. వీళ్ళు కృష్ణుడు యొక్క భక్తిని ప్రసారం చేయడము, వాళ్ళ తత్వాన్ని, కృష్ణుడు యొక్క ధర్మాలని, ముఖ్యమైనవి కృష్ణుడు యొక్క పుట్టు పూర్వతాలని ఎట్లా కృష్ణుడిని ప్రసారం చేశారంటే వీటికి 7 సూత్రాలు ఉన్నాయి. అవి మనము ఇక్కడికి మీరు ఎవరైనా వచ్చేటప్పుడు చూస్తే ప్రతిదీ మనకి ఇక్కడ బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ హిందీ, ఇంగ్లీషు, తమిళ్ ఏదైనా ఎనీ భాషలో కూడా వీళ్ళు కృష్ణ ధర్మాలని, తత్వాలని ఎట్లా మనం ఆచరించే వాళ్ళు అనేది కూడాను ఇక్కడ చెప్తారు. అంటే ఇక్కడ రాసి కూడా ఉన్నాయి. సో అంటే బుక్స్ కూడా మనకు దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. అప్పుడు శ్రీకృష్ణుడు పరిపాలనలో ఎట్లా ఉన్నది, భక్తులకి ఏ విధంగా మనము సంకీర్తనలు, కీర్తనలు ఎట్లా ఉన్నాయని, ఈ నెక్స్ట్ భక్తులు ప్రవర్తనల్ని ఎలా మోటివేట్ చేయాలనేది ఈ సంఘందారులు ఏంటంటే ఈ ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మందిరాలను నిర్మించడం ఏంటంటే హిందూ ధర్మాన్ని, నెక్స్ట్ శ్రీకృష్ణుడు ఎలా మనకి పరిపాలన చేశాడని ఆయన గురించి కూడా అప్పుడులో ప్రజలు ఎలా ఉండేవాళ్ళు దాని గురించి భగవద్గీత ప్రచారం చేయడానికి వీళ్ళు ముఖ్య ఉద్దేశము అన్నమాట. ఇందులోట ఈ బుక్కులోట అంటే వాళ్ళు చూస్తే అందులో రాసి క్లుప్తంగా రాసి పెట్టి ఉన్నది అనమాట. నెక్స్ట్ ఈ మందిరానికి ఎవరైనా వస్తే వాళ్ళకి ఏంటంటే ఫ్రీ దర్శనం అండి, టికెట్ ఏం లేదు. చిన్నపిల్లల నుంచి ఎవరైనా రావచ్చును ఫ్రీగా. చిన్నపిల్లలకైతే వాళ్ళకి వేరే రూట్ ఉంటుందండి. అంటే 5 ఇయర్స్ 5 ఇయర్స్ అండి, 2 ఇయర్స్ లోపల వాళ్ళకైతే వాళ్ళకి వేరే వేగంగా దర్శనం చేసుకోవడానికి వేరే రూట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అడిగితే అంటే మనము యాక్చువల్గా దర్శనంగా వచ్చిన వాళ్ళందరూ ద్వారం నుంచి అంటే ఫస్ట్ ఎంట్రీ నుంచి రావాలి. అదే చిన్నపిల్లలు ఉంటే వేరే దగ్గర మన వెహికల్ పెట్టుకొని పైకి కొంచెం పైకి ఎక్కితే ఆ పైనుంచి చిల్డ్రన్స్కి ఒక తోవ ఉంటుందండి. అని బట్టి మనము అక్కడ వెళ్ళవచ్చును, ఫ్రీగా అయిపోతుంది. పైకి కూడాను ఇదేంటంటే కింద నుంచి పై వరకు కూడాను పైన దానికి ఏమంటారు గుడి గోపురాలు అంటారు కదండి. నెక్స్ట్ గజ స్తంభాలు ఉంటాయి కదండి. ఇవన్నీ గుడి గోపురాలు పైన ఉంటాయి, అవి కూడా బంగారంతో చేసినవి. నెక్స్ట్ గజ స్తంభం మొత్తం కూడా గోల్డ్ తోటి చేసిందండి. లోపల కూడాను కృష్ణ భగవానుడు, నెక్స్ట్ రాధాకృష్ణులు, బలరాములు, ఇవన్నీ కూడా ఫోటోలు ఉంటాయండి. మొత్తం అన్ని కూడా గోల్డ్ తోటి తయారు చేసినవేనండి. లోపలికి మనకి దగ్గర నుంచి మనం చూడవచ్చును. ఎంట్రీ కూడా దగ్గర నుంచి మనం దర్శనం చేసుకోవచ్చును. ఎవరైనా బెంగళూరు వచ్చినట్లయితే ఇస్కాన్స్ టెంపుల్ని దర్శనం చేసుకోండి, చాలా ప్రసిద్ధమైనది. చూడడానికి మీకు మనసు కూడా సున్నితంగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఈ ఇస్కాన్ సంస్థ అనేది బెంగళూరులో 1987లో ఒక చిన్న అద్దె ఇంట్లో ఈ మందిరాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ మధు పండిత్ దాస్ గారు అనేది ఫస్ట్ బెంగళూరు అదే కర్ణాటక ప్రభుత్వానికి అప్లికేషన్ ముందర పెట్టుకున్నారు. ఇక్కడ స్థాపించడం అంటే 1987లో స్థాపించారు. మధు పండిట్ అనే ఒక ఇస్కాన్ సంస్థకు సంబంధించిన ఇది పెద్ద
ಇದು ನಾವು ಫೋಟೋ.
ఈ గుడి స్థాపించడానికి 11 ఎకరాలు ప్రభుత్వం కేటాయించింది. ఈ కేటాయించిన 1997లో ఈ గుడిని ప్రారంభించారు. గుడిని ఇప్పుడు రాష్ట్రపతి డాక్టర్ శంకర దయాల్ శర్మ గారు చేతుల మీదుగా 1997 మే 31వ తేదీన ఈ గుడిని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ అలాగే ఇక్కడ ప్రసిద్ధి అయిన ఈ సంస్థ
ఈ గుడికి ప్రసిద్ధి ఏమిటంటే
చైర్మన్గా కూడా అతనికి అప్పుడులో ఉన్న రాష్ట్రపతిని చెప్పారట. ఇక్కడ ఏంటంటే ఇవి ఎక్కడ నుంచి నేను చెప్తానంటే బుక్స్ అని ఇక్కడ బుక్స్లో వీళ్ళు రాసి పెట్టి ఉన్నారు.
56 అడుగుల ధ్వజస్తంభం బంగారు పూతతో ఉన్న ఈ స్తంభాన్ని ప్రపంచంలోనే పెద్దదటండి ఇది.
అది నేను చూసి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ బెంగళూరులో ఉన్న ఇస్కాన్ టెంపుల్స్కి ఇది
నెక్స్ట్ ఇదే కాకుండా 36 18 చదరపు అడుగులతో
ఇవన్నమాట విశేషాలు. చదరపు అడుగులతోని గర్భ గోపురాన్ని వీళ్ళు బంగారు పోతోటనే తయారు చేశారు. ఇది కూడా ప్రపంచంలోన పెద్దదాటండి. వీళ్ళు ఇందులో రాసి పెట్టి ఉన్నారు. మాకు కూడా అంటే అక్కడ మీరు వెళితే ఎప్పుడైనా మందిరికి వెళ్తే సైడులంట రాతి పలకల మీద రాసి ఉంటాయి. నెక్స్ట్ వీళ్ళకి బుక్స్ కూడా మనకి అక్కడ దొరుకుతాయండి. ఇదైతే నేను వెళ్ళి చూశాను, చాలా బాగున్నది. ఒకసారి మీరు ఎవరైనా అవకాశం ఉంటే చూడండి. నెక్స్ట్ కింద నుంచి పై వారికి వెళ్ళేటప్పుడు 3 గోపురాలు ఉంటాయండి వరుసగా. నేను వీడియో పెడతాను, ఆ వీడియోలో చూడవచ్చు నువ్వు క్లియర్గా. ఒక్కొక్క గోపురానికి ఏంటంటే ఒక్కొక్కటి ఫస్ట్ స్టెప్ బై స్టెప్ ఉంటుంది. మనము లోపలికి ఫస్ట్ గోపురంకి వెళ్ళాలంటే అక్కడ కూడా ఏంటంటే హరే రామ హరే కృష్ణ అని ఇద్దరు అక్కడ మీకు ఎంట్రన్స్ మనకి ఇద్దరు పూజారులు ఉంటారు, వాళ్ళే చెప్తుంటారు స్టెప్ బై స్టెప్ అనమాట. ఇప్పుడు మనకు కరోనా వచ్చినప్పుడు ఎలాగ మనము చూడండి స్టెప్పులు పెట్టారు కదండి, ఏదైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అట్లాగే స్టెప్ బై స్టెప్ మనకి అక్కడ ఉంటాయి. హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అని ఒకసారి చెప్పిన తర్వాత స్టెప్ చేంజ్ చేయాలి. మళ్ళీ హరే రామ హరే కృష్ణ అని చెప్పిన తర్వాత మళ్ళీ స్టెప్ చేంజ్ చేయాలి. ఇది మీకు వీడియోలో క్లియర్గా నేను చూపిస్తాను. ఇదేంటంటే నేను జస్ట్ అలాగా మీకు ఒక అర్థమవుద్దు కదని మీకు చెప్తున్నాను. ఇదండి ఇస్కాన్ టెంపుల్స్కి స్టోరీ. చాలా ఉన్నది చూడండి. ఇదంతా అంటే మనము చాలా పెద్ద వీడియో అయిపోతుంది, ఇప్పటికే చాలా పెద్దది, మీకు అర్థమై ఉంటుంది. ప్రజలకి ఏంటంటే ఈ రోజుల్లో ఏదైనా మేము ఏదంటే డ్యూటీ పర్పస్ మీద వచ్చాం కాబట్టి నేను ఇది వీడియో తీసి పెట్టడం జరుగుతుంది, అంతేగాని లేదంటే నేను ఓన్లీ ఫోర్సెస్ సంబంధించిన వీడియోసే పెడుతుంటాను.
ప్రజలకి ఏంటంటే మనం ఇక్కడ ఏదైనా ఎంటర్టైన్మెంట్ కావాలండి. ఈ రోజుల్లో అంటే ఎవరు చూడరు, చూడంటే ఎవరికైనా ఉంటుంది కదా ఇంట్రెస్ట్, అందరికీ ఒక విధంగా ఉండరు కదా అందరూ, అందరి ప్రజలు ఒకే విధంగా ఉండరు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి వీడియోలో అన్నీ మొత్తం పైనుంచి కింద వరకు ఒకటే కాదండి, 2-3 తీసాను. పెద్ద అంటే లాంగ్ వీడియో అని ఎవరు చూడరు, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ అయితే చూస్తారు. అందు గురించి అని మీకు ఈ వీడియో నచ్చినట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఎందుకంటే నేను ప్రతిదీ మన ఇండియాలోట వేరే వేరే ప్లేసుల్లో మేము ఎన్డీఆర్ఎఫ్లో పనిచేస్తున్నాం కాబట్టి నాకు ఎక్కడ అక్కడ డెవలప్మెంట్ చేస్తుంటారు. మేము ఏంటంటే ఇప్పుడు ఎయిర్ షో గురించి అని బెంగళూరు రావడం జరిగింది. ఎయిర్ షో అంటే ఇది 2 ఇయర్స్కి ఒకసారి ఫ్లైట్ షో అనమాట. ఇప్పుడు నేవీ, ఇప్పుడు విశాఖపట్నంలో మొన్న అయింది కదండి నేవీ షో అని, అట్లాగే ఇది ఎయిర్ షో అనమాట. ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు ఏంటంటే ఫ్లైట్లు, హెలికాప్టర్స్ అన్నీ ఎగ్జిబిషన్ పెడతారు. వాటి పార్ట్స్, డ్రోన్స్ పార్ట్స్ అన్నీ ప్రతిదీ మన ఇండియాలో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదండి. ఈ కంపెనీలు అన్నీ కూడా వచ్చి ఇక్కడ పెడతాయన్నమాట, ఎగ్జిబిషన్ పెడుతున్నాయి. ఈ ఇందులోట ఎవరికి కావాల్సిన పార్ట్స్ కానీ పెద్ద పెద్ద ఉంటాయి ఫ్లైట్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లైట్స్ కానీ ఎవరైనా కొను అంటే మొత్తం ఇదంతా బిజినెస్ అండి, బిజినెస్ పర్పస్ మీద. కానీ ఇక్కడ పెద్ద పెద్ద టెంట్లు వేసి ఉన్నారు, సెక్టర్లు కట్టున్నారు, అక్కడ పకోడీస్ ఇవన్నీ ఉన్నాయండి, వాళ్ళు చెప్పినవేనండి. పెద్ద పెద్ద ఉంటాయండి వాటివి. ఒకవేళ కొలాప్స్ అయిపోతే అని వల్ల మేము ఏంటంటే ప్రజలు చాలా క్రౌడ్గా ఉంటుంది కాబట్టి ఈ షోకి వచ్చిన వాళ్ళు అందు గురించి ఏదైనా ప్రజలకి ఇబ్బందులు కాకూడదని మాకేంటంటే పిలిపించారు. అదే కాదండి, ఏదైనా షో అవుతున్నప్పుడు కొలాప్స్ అయినా అట్లాంటప్పుడు కూడా మేము వాళ్ళకి హెల్ప్ చేయడము జరుగుతుంది అనమాట. అందు గురించే మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్య కారణం ఇదేనండి. కానీ ఇస్కాన్ టెంపుల్ గురించి కూడా అంటే మేము వచ్చాం కాబట్టి ప్రతిదీ మేము అంటే ఏరియాలో మా దగ్గర ఉన్నవని కూడా నేను చూడడం నాకు అలవాటు. అందు గురించి ఇది డ్యూటీ పర్పస్ మీద మేము వచ్చాము, చూడడం జరిగింది. దీని గురించి కొంచెం చెబుదామని మేము వీడియో చేశాను. Thank you, ధన్యవాదాలు. కొన్ని మాకు సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లా ఉంటుంది ఏంటనేది. నేను వీడియోస్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు యూట్యూబర్స్ ఉంటారు చూడండి, వాళ్ళు పెద్ద పెద్ద కెమెరాలతోటి అంటే ఒక కనీసం 1 లాక్నే కెమెరా ఫోన్ ఉండాలి, లేదంటే ఆ వీడియోస్ మంచిగా రావు. ఈ ఐఫోన్ కూడా అంత ఎప్పుడైనా రావు, కానీ సామ్సంగ్ S25 ఇట్లాంటివి ఉంటాయి కదండి, వాటితో తీస్తే బాగానే ఉంటుంది. లేదంటే పెద్ద కెమెరాలతో తీసి ఇందులో మనం ఎడిట్ చేసుకోవాలి, అప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఓకే, thank you, ధన్యవాదాలు.